రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతోనే జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించినట్లు kavali R T O సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమానికి హాజరైన kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఏటా రోడ్డు ప్రమాదాల్లో భారీగా మరణాలు సంభవిస్తున్నాయని, ఈ విషయమై ప్రజల్లో అవగాహన కల్పించి మరణాల రేటును తగ్గించేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
జాతీయ మాసోత్సవాల సందర్భంగా ఈరోజు kavali పట్టణంలో ఎమ్మెల్యే గారు మన ఆర్డీఓ గారి చేత వాగ్దాన్ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ జాతీయ వా మాసోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు యాక్సిడెంట్స్ తగ్గించాలా, ప్రజలలో అవగాహన కలిగించాలా అనే ఉద్దేశంతో ఈరోజు వాగ్దాన్ ప్రోగ్రాం కండక్ట్ చేశాము. దీంట్లో మనకు జిల్లాలో దగ్గర దాదాపు సంవత్సరానికి ఐదు వందల మంది మన జిల్లాలో చనిపోతూ ఉన్నారు. ఈ మరణాల సంఖ్యను తగ్గించడం కోసమై ఈ మాసోత్సవాలు రోడ్డు భద్రత గురించి ప్రజలకు అవగాహన కలిగించాలి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలి. బండి నడిపే ముందల డ్రైవింగ్ చేసేవాళ్ళు వెనక పిలియన్ రైడర్ కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ నడుపుతూ వాహనం నడపకూడదు. తాగి మద్యం సేవించి వాహనాన్ని నడపకూడదు. ఫోర్ వీలర్లు నడిపేవారు కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇలాంటి నినాదంతో జనాల్లోకి, పబ్లిక్లోకి, ప్రజలకందరికీ కూడా రోడ్డు మీద నడిచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ మాసోత్సవాల్లో అన్ని స్కూల్స్లో కండక్ట్ చేస్తున్నాం. తర్వాత మళ్ళా ఈవెన్ ఎవరీ మండల స్థాయిలో ప్రతి స్కూల్స్లో, ప్రతి కాలేజీలో ఈ నెల రోజులు మేము ప్రోగ్రాం కండక్ట్ చేసి విద్యార్థులకైతేనేమి, ప్రజలకైతేనేమి రోడ్డు భద్రత మీద అవగాహన కల్పిస్తామని తెలియజేస్తాం. Thank you.